Hello friends, welcome back to our channel. మన దేశంలో ఎన్నో వింతలు విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇటీవల ఓ గ్రామంలో జరిగిన ఈ సంఘటనను చూసిన వారంతా మాట వినిపించకుండా మౌనంగా నిలబడ్డారు. ఎవ్వరూ నమ్మలేని ఈ ఘటన సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఒక మహిళ, వయసు సుమారు 32 ఏళ్లు. ఆమె పేరు అనిత. పక్కా బుద్ధి కలిగిన వారు, ఇంటిని ఎంతో శుభ్రంగా ఉంచేవారు, భర్తకు సాయం చేసేవారు. అంతేకాదు పక్కింటి వాళ్లకు సలహాలు కూడా ఇచ్చేంత తెలివైన వారు. ఒకరోజు రాత్రి ఆమె భర్తతో చిన్నపాటి వాగ్వాదం జరిగింది. అలిగి పడుకున్న ఆమె తెల్లవారుజామున ఒక్కసారిగా గాడిదగా మారిపోయిందట. ఓహ్, మీరు వింటుంటే నవ్వొస్తుందేమో, కానీ ఇదే నిజంగా జరిగిందని చెబుతున్నారు అక్కడి గ్రామస్తులు. గాడిద శరీరంతో కానీ ఆ మహిళకే చెందిన కళ్ళు, మింగ జబ్బుతో మాట్లాడే శబ్దం, ఇంట్లోనే తిరుగుతూ భర్తను అడుగుతున్నట్లుగా కనిపించిందట. భర్త తొలుత భయంతో ఇంటి బయటకు పరిగెత్తాడట. తర్వాత ఊరంతా వచ్చి చూసి వీడియోలు తీసి షాక్ అయ్యారట. ఆమెకేం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. కొంతమంది చెప్తున్నారు ఇది మాయాజాలం, మరికొంతమంది అంటున్నారు పాత జీవితంలో ఏదో శాపం అయిందట. గుడిలో పూజలు చేయాలని, తాంత్రికుణ్ణి పిలవాలని చాలామంది సూచించారు. కానీ అక్కడి బుడ్డగుడ్డమ్మకు కొడుకు ఒకటి చెప్పాడట, ఇది మహిళ కాదు బాబోయ్, మనం తినే మిరపకాయ కూరకు వచ్చిన రియాక్షన్ ఇది. అంతేనా? కాదు మరి. ఒక బ్రహ్మశ్రీ కూడా వచ్చి చెప్పాడు, ఈ గాడిద మహిళలో ప్రవేశించిన ఒక పూర్వజన్మ ఆత్మ, అది శాపంగా మిగిలింది. దీన్ని తీర్చాలంటే ఆమె భర్త 3 రోజులు మంత్రం జపించి గాడిదకు కీరపప్పు తినిపించాలి అని. ఇదంతా వినిపించడానికి వినోదంగా ఉన్న ఆ మహిళ మళ్ళీ తన అసలు రూపంలోకి ఎలా వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. కొన్ని రోజుల తర్వాత ఆమె మళ్ళీ మామూలుగా మారిపోయిందట. కానీ ఆ ఇంటి ముందు ఇప్పుడు ఓ బోర్డు పెట్టారు, ఇక్కడ కోపంగా మాట్లాడితే గాడిదగా మారుతారు జాగ్రత్త అని. ఇది వింటే నవ్వొస్తోంది, కానీ మనుషుల మానసిక స్థితిని, కోపాన్ని, అహంభావాన్ని ఇలా కథలుగా చెప్పడం వల్ల కొన్ని సత్యాలు అర్థమవుతాయి. కోపంతో మాట్లాడడం, జాడ్యంగా ప్రవర్తించడం, ఎదుటి వారిని నిర్లక్ష్యం చేయడం వల్ల మన జీవితాల్లో ఏవేవో మార్పులు వస్తాయి. అవి నిజంగా గాడిదలా మారడమా? కాదు, మన మనసు, మన స్వభావం మారుతుంది. కానీ కథల రూపంలో చెప్పడం వినోదంగా ఉంటుంది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.